హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మేము కండ్రికాకి వచ్చాం. ఈరోజు కరెక్ట్గా వరద వచ్చి 10 రోజులు అవుతుంది. మరి ఈరోజు ఎలా ఉందో పరిస్థితి ఒకసారి చూద్దాం, మీ అందరూ చూద్దరు. కానీ ఇది భవానీ బార్ దగ్గర కార్నర్ ఫ్రెండ్స్. అలాగే ఇది శ్మశానం దగ్గర నీళ్ళు ఏం లేవండి, నీళ్ళు చాలా తగ్గిపోయినాయి నిన్నటికన్నా. ఈ కొద్దిగా ఉంటే ఈ భవానీ బార్ దగ్గర ఉంటాయి నీళ్ళు. అన్ని ఆటోలు, కార్లు, బళ్ళు అన్నీ తిరుగుతున్నాయండి. ఇక బళ్ళు కూడా ఇగోండి అలాగ వస్తున్నాయి చూడండి.
కాలు పైకి
మ్యాక్సిమం చాలా వరకు తగ్గిపోయినాయి. ఇక ఈ కొంచెమే ఉంది కొద్దిగా ఈ భవానీ. ఇగోండి ఇది ఇక్కడ భవానీ బార్, ఇది కండ్రికాకి, ఇది మెయిన్ ఇక్కడ సెంటర్. ఇది నున్నకి కండ్రికా వెళ్తాకి ఇది ఒక సెంటర్ అన్నమాట. ఇదిగోండి నీళ్లు కూడా ఆ లోపల ఉన్న నీళ్లు ఎటు వెళ్ళకపోతే ఇలాగా పైపుల ద్వారాగా పెద్ద పెద్ద మోటార్లు పెట్టి చేస్తున్నారు.
తోలేస్తున్నారు.
చాలా అద్భుతంగా నీళ్లు పంపిస్తున్నారు వీళ్ళు. మరి ప్రభుత్వం పెద్ద పెద్ద మోటార్లు అండి, చిన్న మోటార్లు కాదు ఇవి.
ఇప్పుడు వచ్చారా?
చూడండి నీళ్ళు ఎలాగా పైపులు పెట్టి చేస్తున్నారు. ఇక్కడ అధికారులు అందరూ ఉండి దగ్గరుండి చేపిస్తున్నారు. ఈ చెత్త కూడా మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారు.
మన అమ్మమ్మ వీడియో
మీడియా వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ.
అమ్మో,
రిపోర్టర్ నాకు తెలుసా మనోడు.
ఇదిగోండి కండ్రికాయ,
కాస్త తగ్గినాయి.
ఇది కూడా చాలా వరకు తగ్గిపోయినాయి.
రోడ్డు కూడా కనపడిపోతుంది కదా, కనిపించట్లేదు.
నిజంగా నిన్న అయితే ఈ ఎజ్జీల మీద ఉంటాయి నీళ్ళు, ఇప్పుడు లేవు. పెద్ద పెద్ద మోటార్లు పెట్టి చాలా పెద్ద మోటార్లు అయ్యి పెట్టి లాగిస్తున్నారు మోటార్లతో నీళ్ళు. అంటే నీళ్ళు కొద్దిగా చిన్న చిన్న సందులో డౌన్లో ఉంటాయి కదండి. ఈ రోడ్డు కూడా ఖాళీ అయిపోయింది. రాజనగర్కి వెళ్ళే రోడ్డు ఇది, నాగార్జున స్కూల్ రోడ్డు.
మొత్తం ఖాళీ అయిపోయింది.
ప్రస్తుతానికైతే సెంటర్ అయితే ఇలా ఈ విధంగా ఉంది. అందరూ అందులో కూడా చాలా వరకు తగ్గిపోయినాయి.
చేపలు
చేపలు వెళ్ళిపోతున్నారు.
ఇల్లు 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 ఎక్కడ ఉందో చూడండి.
ఈ వచ్చేసరికి డౌన్ రోడ్డు కన్నా డౌన్ తక్కువ ఉన్నాయి. ఏంటంటే నీళ్ళు అలా ఉన్నాయి. ఇప్పుడు వీటికి ఏం చేశారంటే మోటార్ అక్కడ మన సెంటర్లో చూసారుగా, ఆ మోటార్లు పెట్టి లాగితే కానీ ఇవన్నీ వెళ్ళవు. ఆ మోటార్ ద్వారాగా పంపించేస్తున్నారు. అదేసి ఇంకా రేపటికి క్లియర్ అవుతుంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఈ రోజుకి అవ్వచ్చు, లేదంటే ఇంకా రేపు. ఇదిగోండి ఈ డౌన్ ఏరియాలు ఇవి.
ఇది కండ్రిగ సెంటర్, ఇగో టిఫిన్ సెంటర్,
కొన్ని సందుల్లో ఉన్నాయి.
టిఫిన్ కూడా స్టార్ట్ చేశారు వేయడం సెంటర్లో.
ఇవి కొన్ని నీళ్ళు ఉన్నాయి.
ఇవాళ నుంచే స్టార్ట్ చేసినట్టున్నారు. ఇదండి కండ్రిగ సెంటర్, ఇది మెయిన్ సెంటర్. ఇది ఏంటంటే కండ్రిగ సెంటర్ నుంచి ఇది సుబ్బారెడ్డి స్కూల్కి వెళ్ళే రోడ్డు. ఇది కూడా కొద్దిగా లోతు పెద్దగా ఏం లేవు, లోతు ఎంత ఏం లేవు, తక్కువే ఉన్నాయి. కొద్దిగా ఈ కాలువలో నీళ్ళు లాగేస్తే ఆటోమేటిక్గా మీకు ఇళ్ళల్లో ఈ సందుల్లో ఈ నీరు అనేది తగ్గిపోద్ది. ఇది మున్సిపాలిటీ వాళ్ళు శుభ్రంగా అంతా క్లీన్ చేసేసి అంతా బీచింగ్ మొత్తం వాసన రాకుండా బీచింగ్ అంతా వేస్తున్నారు నీట్గా. ఆటోలు కూడా సర్వీసులు జరుగుతున్నాయి, ఆటోలు కూడా రన్నింగ్ అవుతున్నాయి. నిన్నటి మీద ఈరోజు పర్లేదు. నిన్న ఆటోలు అవి ఏమైనా తిరగలేదు, వాళ్ళ ఆటోలు అయితే అన్ని లైన్లో పడ్డాయి. పాతపాటి రోడ్డు కూడా క్లియర్ అయిపోయినట్టుంది మొత్తం. చాలామంది పనులకి వెళ్ళే వాళ్ళు పనులకి వెళ్తున్నారు. ఏంటంటే కొద్దిగా సందుల్లో ఆటల వరకే కొద్దిగా నీరు ఉంది. మీకు అవి కూడా చూపిస్తా సందుల్లో మా రోడ్లలో ఎలా ఉన్నాయి నీళ్ళు ఏంటనేది. ఏంటి క్రేసి కంట్రీకి వచ్చావు?
మా తాత మామయ్యని చూడ్డానికి వచ్చా. 10 రోజులు అయినాయి. స్కూల్ లేవని మా తాతల ఇంటికి వచ్చా చూడ్డానికి. నేను డాడీ వచ్చాం చూడ్డానికి.
వచ్చారా? సరే సరే. అయితే
ముసలాయన 70.
నిన్న కంది సెంటర్లో కూడా నిన్న కూడా భోజనాలు చేసి అందరికి చాలామందికి బొఫే సెషన్ పెట్టి భోజనాలు పెట్టారు. మరి ఈరోజు కూడా మరి చేస్తున్నారు భోజనాలు అయ్యి.